జై శ్రీమన్నారాయణ. అహంకారం నిండి ఉన్న మనస్సుని సద్గురువు లేక పరమాత్మ ద్వారా ఈ సంసార సాగరాన్ని ఎలా దాటాలి అన్న విషయాన్ని ఒక ఉదాహరణ ద్వారా, ఒక చిన్న కథ, ఆవు పులి కథ ద్వారా మనందరం తెలుసుకుందాం. Welcome to Damodaradevotional channel. ఈ ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే please subscribe Damodaradevotional channel. ఇక కథలోకి వెళ్దామా? పదండి. ఒక ఆవు ఒకరోజు గడ్డి మేయడానికి అడవిలోకి వెళ్ళింది. పాపం దానికి సమయం తెలియలేదు. ఇందులో సాయంత్రం అయిపోయింది, చీకటి పడేలా ఉంది. ఇంతలో ఒక పులి తన వైపు పరిగెత్తుకుంటూ రావడం ఆ ఆవు చూసింది. పులి నుంచి తప్పించుకోవడం కోసం ఆ ఆవు అటు ఇటు పరిగెత్తి పారిపోయింది. పులి కూడా అంతే వేగంగా ఆవును వెంబడిస్తోంది. చివరికి ఆవుకి ఎదురుగా ఒక చెరువు కనిపించింది. పులి నుంచి తప్పించుకోవడానికి కంగారులో ఆవు చెరువులోకి దూకేసింది. పులి కూడా ఆవుని పట్టుకోవడానికి దాని వెనుకే ఆ చెరువులోకి దూకేసింది. దురదృష్టవశాత్తు ఆ చెరువులో నీళ్లు చాలా తక్కువగా ఉన్నాయి. ఆవు ఈదుకుంటూ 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 చెరువు మధ్యలోకి వెళ్ళిపోయింది. అక్కడ చాలా లోతైన బురద ఉంది. అందులో ఆవు పీకి వరకు కూరుకుపోయింది. ఆవును వెంబడిస్తూ వచ్చిన ఆ పులి కూడా ఆ బురదలో చిక్కుకొని పీక లోతులో మునిగి కేవలం తన ప్రాణాలు రక్షించుకోవడం కోసం ఆవుకి కొద్ది దూరంలో ఆగిపోయింది. ఇక అంతకు మించి ముందుకు వెళితే ఆ పులి పూర్తిగా బురదలో కూరుకుపోయి చనిపోతుంది. ఈ స్థితిలో ఉన్న ఆ ఆవు పులి రెండు ఒకదానినొకటి ఎదురెదురుగా కలవలేని స్థితిలో నిలబడి ఉన్నాయి. కొద్దిసేపటికి ఆవు పులితో ఇలా అంది, నీకెవరైనా యజమాని కానీ గురువు కానీ ఉన్నారా అని అడిగింది. దానికి ఆ పులి గర్వంతో ఇలా అంది, నేను ఈ అడవికి రాజుని, స్వయంగా నేనే ఈ అడవినంతటికీ యజమానిని. నాకు వేరే ఎవ్వరూ యజమాని లేరు, నాకు వేరే ఎవరు యజమాని లేరు అంది గొప్పగా. అప్పుడు ఆవు ఇలా అంది, నీ గొప్పదనం, నీ శక్తి ఇవేమీ కూడా ఇప్పుడు నిన్ను ఈ స్థితిలో రక్షించలేకపోయాయి కదా అంది. అప్పుడు ఆ పులి ఆవుతో ఇలా అంది, నీ పరిస్థితి కూడా నాలాంటిదే కదా, నువ్వు కూడా నాలాగే పీకల్లోతు మునిగిపోయి ఉన్నావు, చావుకు దగ్గరలో ఉన్నావు, మరి ఇప్పుడు నిన్ను ఎవరు రక్షిస్తారు అంది. అప్పుడు ఆవు చిరునవ్వుతో ఇలా అంది, చాలా తప్పు, నాకు ఒక యజమాని ఉన్నారు. సాయంత్రం అయ్యేసరికి నేను ఇంటికి చేరలేకపోతే నన్ను వెతుక్కుంటూ ఎంత దూరమైనా వచ్చి నన్ను బురదలోంచి బయటకు లాగి క్షేమంగా ఇంటికి తీసుకువెళ్తాడు. మరి నిన్ను ఎవరు బయటకు లాగుతారు అంది. ఇలా అన్న కొద్దిసేపటికే ఆ ఆవు యొక్క యజమాని నిజంగానే వచ్చాడు. వచ్చి రాగానే ఆ ఆవుని గట్టిగా పట్టుకొని అతి కష్టం మీద ఆ బురదగుంటలో నుంచి ఆ ఆవుని బయటకు లాగి తన ఇంటికి తీసుకువెళ్తాడు. వెళ్ళేటప్పుడు ఆ ఆవు తన యజమానికేసి ఎంతో కృతజ్ఞతాపూర్వకంగా చూసింది. కావాలంటే ఆ ఆవు మరియు దాని యజమాని వాళ్ళిద్దరూ కలిసి ఆ పులిని బయటకి లాగగలరు, కానీ వాళ్ళు లాగలేరు. ఎందుకో ఒకసారి ఆలోచించండి. అది వాళ్ళ ప్రాణాలకు ముప్పు అని గ్రహించి ఆ పులిని బురదలోనే వదిలేసి వెళ్ళిపోయారు. ఈ కథలో మనం గమనించాల్సింది, చాలా ఇంపార్టెంట్గా మనం గమనించాల్సింది ఆవు క్యారెక్టర్. ఆవు క్యారెక్టర్ ఏంటి? సర్వసమర్పణ చేసిన సాధువుని హృదయం. పులి అహంకారం నిండి ఉన్న మనస్సు లాంటిది. యజమాని ఎవరు? సద్గురువు లేక పరమాత్మ లాంటి వాళ్ళు. బురదగుంట అనేది ఈ సంసారం లేదా ఈ ప్రపంచం. ఆ ఆవు పులి యొక్క సంఘర్షణలో నలుగురిలో మనం మన ఉనికిని చాటుకోవడం కోసం చేసే జీవన ప్రయాణం, జీవన పోరాటం. ఇప్పుడు మీకు అర్థమయ్యే ఉంటుంది కదా. దీని స్టోరీ మోరల్ని చూద్దాం. ఎవరి మీద ఆధారపడకుండా జీవించడం అనేది మంచి ఉద్దేశమే, కానీ నేనే అంతా, నా వలనే అంతా జరిగింది, నేను లేకపోతే ఏమీ లేదు, నాకు ఎవరి అవసరం లేదు, రాదు అనే భావన ఎన్నడూ మనసులోకి హృదయంలోనికి రానియకూడదు. దీనినే అహంకారం అంటారు. మన వినాశనానికి ఇదే బీజం అవుతుంది. నేను, నా అనే భావన మనసులోకి ఎప్పుడు వస్తుందో అప్పుడే అహంకారం మనలో మొదలైనట్టు. ఈ జగత్తులో సద్గురువు లేక పరమాత్మను మించిన హితాభిలాషి, మన మంచిని కోరుకునేవారు వేరే ఎవ్వరుంటారు చెప్పండి? ఎవ్వరు ఉండనే ఉండరు. ఎందుకంటే వారే అనేక రూపాల్లో వచ్చి ఆయా సమయాల్లో మనల్ని నిరంతరం అనేక ఆపదల నుంచి రక్షిస్తూ ఉంటారు. పరమాత్మ నీవే ఉన్నావు, అంతా నీ ఇష్ట ప్రకారమే జరుగునని. ఈ స్టోరీ చిన్న మోరల్ స్టోరీలో ఎంత వాల్యూ ఉందో గమనించారు కదా. జై శ్రీమన్నారాయణ.
ఈ స్టోరీని మీ ఇంట్లో ఉండే పిల్లలకి కూడా చూపించండి. వాళ్ళకి దీంట్లో ఉన్న అంతరార్థం అర్థం అవ్వకపోయినా టైగర్ని ఎందుకు సేవ్ చేయలేదు అన్న విషయం తెలిసిపోతుంది.